గత పదమూడు సంవత్సరాలుగా ఎస్ఎస్సి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణతతో ముందుకు వెళ్తున్న విక్టరీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థులు ఇరవై మూడు మందికి ఇరవై మూడు మంది ఐదు వందలకు పైగా మార్కులు సాధించి ప్రతిభ సాధించారని ప్రిన్సిపల్ అండ్ కరెస్పాండెంట్ కె దేవబాబు తెలిపారు అదేవిధంగా ఎస్ఎస్సి పరీక్షలకు వెళ్ళిన ఇరవై మూడు మందికి ఇరవై మూడు మంది ఐదు వందలకు పైగా మార్కులు సాధించి సునామీ సృష్టించారని ఇది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు విద్యార్థుల విజయమేనని విక్టరీ స్కూల్ కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ కె దేవబాబు తెలిపారు అనంతరం ఉపాధ్యాయులు సిహెచ్ సుబ్రహ్మణ్యం రామలక్ష్మి మరియు సుజానీ మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు చిరు ఉద్యోగులైన చదువుపై ఆసక్తితో స్కూల్కు పంపించారని అయితే వారిని ఉన్నతమైన చదువులు చదివించేందుకు తమ ప్రిన్సిపల్ దేవబాబు కృషి ఆదేశాలతో ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేసి విద్యలో వెనుకబడి ఉన్నవారిని ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగిందని ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తూ డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఉన్నారని వరుసగా త్రిబుల్ ఐటీలో సీట్లను సాధిస్తున్నారని ఇది మా విక్టరీ విజయమేనని తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కృష్ణకుమారి బాలు పుష్పవేణి లీలావతి విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు గుడ్ ఈవినింగ్ మై వనల్లా లిఖిత నేను విక్టరీ స్కూల్లో ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు నేను ఇక్కడ చదువుకున్నాను టెన్త్ ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ రిజల్ట్ నాకు ఉన్నతమైన మార్కులు వచ్చినాయి ఫైవ్ సెవెంటీ ఎయిట్ దానికి కారణం ప్రిన్సిపల్ అయిన దేవబాబు సార్ మాకు చాలా గైడెన్స్ ఇచ్చారు ప్రోత్సహించి ఇంకా బాగా చదివించారు అందరిని బట్టి కృతజ్ఞతలు జరుపుతున్నాను అలాగే టీచర్స్ టీచర్స్ కూడా మమ్మల్ని ఎక్కువ గైడ్ చేసి సపోర్ట్ చేశారు అందరి బట్టి వాళ్ళకి కూడా కృతజ్ఞతలు జరుపుతున్నాను మా పేరెంట్స్ కూడా ఎక్కువగా సపోర్ట్ చేశారు గుడ్ ఈవినింగ్ ఆల్ ఆఫ్ యూ టుడే ఇట్ ఈస్ అ వెరీ హ్యాపీయస్ట్ డే ఫర్ అస్ యాజ్ యూ విక్టోరియన్స్ యూ ఆర్ వెరీ ప్రౌడ్ టు హ్యావ్ అ దిస్ సక్సెస్ ఆల్ దిస్ సక్సెస్ హ్యాస్ కమ్ బిహైండ్ హార్డ్ వర్క్ దిస్ హార్డ్ వర్క్ ఈస్ డన్ బై ఆల్ స్టూడెంట్స్ Teachers, especially principal sir. With his guidance, I would like to introduce myself. I'm T. Chawi and I studied here from nursery to till the end of the 10th. And uh, this year, out of 600, I scored 559. And uh, behind this uh, successful victory, there is a lot of hard work of everyone. Especially our principal sir, Babu sir, he done a lot of hard work along with us. Uh, he's with us every moment, and he provided a lot of support. And I'm so proud and thankful to have such a principal sir. And I would like to contribute all my success to my parents, especially my mom and dad. They supported me a lot, not only by providing fiscal needs, uh, they shared my uh, mental pressure during exams and every day in my life and i'm so lucky and glad to have such parents and especially our faculty they done a uh, well job and so great to have such teachers uh, by providing us knowledge every day until the beginning of the class wow. to the end of the day like results day they supported a lot and uh, now uh, to make my principal sir and teachers a lot i want to become a doctor in future uh, that's my ambition and goal and my mother and fathers too i'm so proud to be uh, study as a student in this school thank you yes. we, are, we all got this much of success i believe because uh, every day principal sir used to guide us from the starting of the classes to till the end of the exam sir used to uh, teach us and uh, students also uh, daily is, is coming to the uh, classes and uh, how the classes are going whether the students are uh, uh, calling up or not 100% they are studying or not every day is to check if at all if the students are uh, anywhere they week means he has uh, provided private classes morning and evening and for sometimes uh, sar itself used to say in the uh, uh, school and he used to take the classes and he used to uh, uh, ask the answers to students. In this way, personally, he has taken a lot of care, not only sir, and also the uh, teachers also has taken a lot of care, and our students also has uh, cooperated a lot. And whenever we call them, they, uh, they used to come to the classes as uh, at times. Their parents also were cooperated with us very much. Behi behind all their cooperation, we have got a good result. Thank you, all of you. na Victory uh, School. హిందీ ఫ్యాకల్టీ అండి ఇక్కడ నేను థర్టీన్ ఇయర్స్ నుంచి ఇదే స్కూల్లో వర్క్ చేస్తున్నాను అలాగే అలాగే ప్రతి ఇయర్ కూడా టెన్ పాయింట్స్ వచ్చినప్పుడు టెన్ పాయింట్స్ మీద ఉండేవండి మార్క్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా లాస్ట్ ఇయర్ ఏమో ఫైవ్ సెవెన్ అలాగే ఇప్పుడు వాళ్ళ సిస్టర్కి స్కూల్ ఫస్ట్ అండి లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళ బ్రదరు అలాగే ప్రతి సంవత్సరం కూడా త్రిబుల్ ఐటీ సీట్లు కూడా మా స్కూల్ నుంచి వెళ్ళటం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి మా పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేసి చాలా కష్టపడి చదివి మంచి మార్క్స్ సంపాదిస్తున్నారు అలాగే దీన్ని కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ కూడా ధన్యవాదములు అలాగే మా సార్ కూడా ప్రతిదీ కూడా టైం టు టైం ఈ రోజు ఏ వర్క్ చేయాలి ఏ సబ్జెక్ట్ చదివించాలి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉండాలి అని పిల్లలకి అలాగే టీచర్స్కి కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటారండి అలాగే ప్రతి స్కూల్లోని స్కూ మామూలుగా స్టడీ అవర్స్ అంటే ఉంటాయి కానండి ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి జరగడం అనేది నేనైతే చూడలేదండి ఇక్కడ ఈ స్కూల్ నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఆ స్టడీ అవర్స్ కి మార్నింగ్ సిక్స్ కి పిల్లలు అందరూ కూడా వచ్చేవారండి ఏ రోజైనా ఎవరైనా రానట్లయితే ఆ పేరెంట్స్ ని పిలిపించి సారు ఖచ్చితంగా చెప్ప చెప్పేవారండి పిల్లల్ని పంపించమని అలాగే దీనికి కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ కి ఇక్కడ ఉన్న అధ్యాపక బృందానికి అందరికీ కూడా ధన్యవాదములు Today, we are enjoying the result of SSC 2024-25. I am working in Victory School as a Max, Max faculty. Today, we are very proud of to tell the enjoying of SSC result. The first place goes to P. Likita 578. Second place goes to T. Charvi 559. E ki ఈ రిజల్ట్కి దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మా ప్రిన్సిపాల్ సార్ అని కే దేవబాబు గారికి మేము అందరం కూడా మేము మా స్టాఫ్ అందరం కూడా ఆయనకి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాం దీనికి కారణం ఏంటంటే నుంచి ఈవినింగ్ వరకు కూడా ఆయన గైడెన్స్లో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా ప్రైవేట్ క్లాసులు అన్నీ అరేంజ్ చేసి జాగ్రత్తగా ఆయన గైడెన్స్లో మేము టీచర్స్ అందరం కూడా జాగ్రత్తగా వెళ్ళడం మాతో పాటుగా మాకు ఎంతో కోఆపరేట్ చేసినటువంటి పిల్లలు స్టూడెంట్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ఏ టైంలో మేము క్లాసెస్ పెడితే ఆ టైంకి పంపించడం వాళ్ళు ప్రతిదీ చేయడం వాళ్ళని పర్సనల్ కేర్ ఎవరైతే బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని నోటీస్ చేసి వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయమని చెప్పేవారు మా ప్రిన్సిపాల్ సార్ సో ఇదంతా కూడా ఈ ఎఫెక్ట్ అంతా మేము అందరం టీం వర్క్ కింద పెట్టడం వలన పిల్లలు మాకు కోఆపరేట్ చేయడం వల్ల ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కోఆపరేషన్ స్టూడెంట్స్తో పాటుగా స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ యొక్క కోఆపరేషన్ వాళ్ళ టైంకి ఈ సారి ఏ టైం చెప్తే ఆ టైంకి పంపించడం దానివల్ల ఏంటంటే ఇదంతా కూడా పాజిబుల్ అయింది సో మేము ఇదంతా కూడా మా ప్రిన్సిపాల్ సార్ ఆ గైడెన్స్లో చేయడం వలన మేము మా స్టూడెంట్స్ కూడా ఎక్కువగా మేము ఆయన్ని ఎక్కువగా ఎడోరు చేయడానికి కూడా ఒక కారణం అదే ఫైవ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ అంటే చాలా మంచి స్కోర్ వచ్చింది ఆయన గైడెన్స్లో ఇవన్నీ జరిగాయి థర్టీన్త్ బ్యాచ్ ఇది ఇంకా ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత థర్టీన్త్ బ్యాచ్ ఇది డే బ్యాచ్ బై బ్యాచ్ సార్ ఇప్పుడే చెప్పారు చాలా మంది ఐటీ ప్రొఫెషనల్స్ ఉన్నారని ఇక్కడ సో అలాగే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని వీళ్ళకి ఐ హోప్ బ్రైట్ ఫ్యూచర్ అండ్ మా కొలీగ్స్ కూడా మేమందరం కూడా మా ఎఫెక్ట్ అంతా కూడా కేవలం పిల్లలు సపోర్ట్ చేయడం వలన మేము ఈరోజు అందరం కూడా సక్సెస్ అయ్యాము ముందుగా మన జిల్లా విద్యాశాఖ అధికారి వారికి మా మండల విద్యాశాఖ అధికారికి నమస్కారాలు అండి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి అత్యధిక మార్కులతో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ సాధ మా సంస్థ సాధించినందుకు మా అధికారులకి అందరికీ విద్యాశాఖ అధికారులందరికీ నమస్కారాలు అండి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మా స్కూల్లో ఎస్ఎస్సిలో ఈ స ఈ ఫలితాల్లో పీ లెగి పీ లిఖిత ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించి మొదటి స్థానంలో కైవసం చేసుకుందండి అలాగే రెండవ స్థానం ఐదు వందల యాభై తొమ్మిది మార్కులు ద్వితీయ స్థానం సాధించిందండి అలాగే మొత్తం ఇరవై మంది విద్యార్థులు ఇరవై మూడు ఇరవై ట్వంటీ త్రీ మెంబర్స్ విద్యార్థులు మా పాఠశాల నుంచి పరీక్షలు రాయడం జరిగింది అందరికీ కూడా ఇరవై మూడు విద్యార్థులకి కూడా ఐదు వందలు దాటి అందరూ అత్యధిక మార్కులు సాధించడం జరిగింది చాలా గర్వకారణం అండి గత పదమూడు సంవత్సరాల నుంచి పదమూడు బ్యాచ్లుగా మేము విద్యా సంవత్సరంలో ప్రతి విద్యా సంవత్సరం విద్యార్థులను పంపించడం జరిగింది ఈ పదమూడు సంవత్సరాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ విద్యుత్ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది మొదటి స్థానంలో మొదటి ఇయర్లో సాధించిన విద్యార్థులు ఇప్పుడు సాఫ్ట్వేర్లో పంతొమ్మిది మంది వరుసగా పంతొమ్మిది మంది విద్యార్థులు మా స్కూల్ నుంచి చదివిన విద్యార్థులు సాఫ్ట్వేర్లకు ఉద్యోగాలు హైదరాబాద్లో నుంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు అలాగే కొంతమంది మంచి పర్మెంట్ ఉద్యోగాలు గవర్నమెంట్లో కూడా సాధించడం జరిగిందండి ఇక ముందు కూడా మా ఈ విద్యా సంవత్సరంలో మెడికల్ సీటు కూడా ఇద్దరు ముగ్గురికి వస్తుందని నేను ఆశిస్తున్నాను అలాగే కొంతమంది నలుగురు విద్యార్థులు అయితే మెడిసిన్లో కూడా సీట్లు రావడం జరిగింది ఇక ముందు కూడా మా విద్యార్థులు మా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి వారిని పంపించి మేము ఏ టైంలో చెప్పినా ఆ టైంకి పంపించి వాళ్ళని ఉదయం స్టడీ అవర్సు ఈవినింగ్ స్టడీ అవర్సు కూడా పంపించడం జరిగింది అలాగే విద్యార్థులు కూడా కష్టం అనుకోకుండా ఇష్టంగా చదివి ఈ ఇంత ఘనకార్యం ఇంత అభివృద్ధి చేయడం సాధించడం చాలా గర్వకారణంగా ఉంది మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఎంతో కష్టపడి ఉదయం స్టడీ అవర్సు ఈవినింగ్ స్టడీ అవర్స్ కూడా వచ్చి మా స్కూల్ విద్యార్థులను ఎంతగానో వాళ్ళని తరిపేది ఇవ్వడం జరిగింది పిల్లలు కూడా చాలా కష్టపడి ఇష్టంగా చదవడం జరగడం వల్ల ఇంతటి ఘన అభివృద్ధి సాధించడం జరిగింది మా స్కూల్కి అవర్స్ ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు టూ అవర్స్ రోజుకో సబ్జెక్ట్ చొప్పున ఎన్నికబడిన విద్యార్థులకి తో పాటు అధికంగా టైం ఇచ్చించి వాళ్ళకి చేయడం వల్ల మంచి మార్కులు సాధించే అవకాశం కలిగిందండి అలాగే సాయంత్రం కూడా అందరి విద్యార్థులకు కూడా కలిపి స్టడీ అవర్స్ మేము ఏడున్నర వరకు పెట్టడం జరిగింది మా ఉపాధ్యాయులు కూడా దాన్ని సహకరించి ఇంతటి ఘనకార్యము పిల్లలకు అభివృద్ధి చెందినకి అభివృద్ధి పదంలో నడిపించడానికి మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా చాలా కృషి ఉందండి దీనికి అందరికీ మా ఉపాధ్యాయులే మంచి గర్వకారణంగా ఉంది అలాగే తల్లిదండ్రులు కూడా మేము చెప్పిన టైంలో విద్య పిల్లలను కూడా పంపించడం జరిగింది అందువల్ల తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా చాలా వరకు మాకు ఉందండి మా స్కూల్కి ఎక్కువగా తల్లిదండ్రులు చాలా మాకు కోఆపరేటివ్గా ఉంటారండి అందువల్ల ఇంత ఘనకార్యం సాధించడానికి మాకు అవకాశం వచ్చింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా